తోడైండి జయమిచ్చి నడిపించును గాక. దేవుని పిల్లలారా, ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడైన తండ్రి, మహోన్నతుడైన దేవ, మీ ఘనమైన నామమునకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము. ప్రభువా, ఈ ఉదయకాల సమయంలో మీ సన్నిధిని, మీ మహిమను మీరు మాకు తోడుగా ఉంచి ప్రభువా, నాయన పునరుద్ధాన దినము తండ్రి మీ మహిమను అనుభవించగలిగినటువంటి కృప మీరే మాకు దయచేయమని, సర్వోన్నతుడైనటువంటి దేవా మీ సన్నిధిలో నాయన మేము ఆనందించగలిగినటువంటి కృప మీరు దయచేయమని యేసయ్య అతి పరిశుద్ధమైన నామంలో వేడుకుంటూ ఉన్నాము పరమ తండ్రి, ఆమేన్. ఈ సమయంలో తెలుగు క్రైస్తవ కీర్తనలో నుండి మనము స్తుతి పాటగా 8వ నెంబర్ పాట పాడుకుందాం. దేవ యెహోవా స్తుతి పాత్రుండ, పరిశుద్ధాలయ పరమ నివాస. దేవ యెహోవా బలమును కీర్తియు శక్తి ప్రసిద్ధత సర్వము నీవే. సకల ప్రాణులు స్తుతి చెల్లించగా, సకల ప్రాణులు స్తుతి చెల్లించగా, సర్వద నిన్ను స్తుతులు నరించగనున్నా, సర్వద నిన్ను స్తుతులు నరించగనున్నా. దేవ యెహోవా స్తుతి పాత్రుండ, పరిశుద్ధాలయ పరమ నివాసం. దేవ యెహోవా నీదు పరాక్రమ కార్యములన్నీయు నిరతము నీవే, నీదు ప్రభావ మహాత్యములన్నీయు, నీదు ప్రభావ మహాత్యములన్నీయు నిత్యము పొగడగా నిరతము స్తోత్రములే, నిత్యము పొగడగా నిరతము స్తోత్రములే. దేవ యెహోవా స్తుతి పాత్రుండ, పరిశుద్ధాలయ పరమ నివాసం. దేవ యెహోవా స్వరమండల సితారలతోను బూరల ధ్వనితో తంబురలతో నాట్యములాడుచు, తంబురలతో నాట్యములాడుచు నిన్ను స్తుతించుచు స్తోత్రము చేసెదము. నిన్ను స్తుతించుచు స్తోత్రము చేసెదము. దేవ యెహోవా స్తుతి పాత్రుండా, పరిశుద్ధాలయ పరమ నివాసం. దేవ యెహోవా. పరమాకాశపు దూతల సేనలు పొగడగ మీరు ప్రేమామయుని స్తోత్రము చేయగా, ప్రేమామయుని స్తోత్రము చేయగా పరమానందుని వేగ స్మరించెను రారే. పరమానందుని వేగ స్మరించెను రారే. దేవ యెహోవా స్తుతి పాత్రుండా, పరిశుద్ధాలయ పరమ నివాస. దేవ యెహోవా. సూర్య చంద్ర నక్షత్రంబు గోళములార, పర్వతము నగు వృక్షములార, పర్వతము నగు వృక్షములారా, పశువులారా ప్రణుతించను రారే. పశువులారా ప్రణుతించను రారే. దేవ యెహోవా స్తుతి పాత్రుండ, పరిశుద్ధాలయ పరమ నివాసం. దేవ యెహోవా. అగ్నియు మంచును సముద్ర ద్వీప కల్పములారా, హిమమావాయువు తుఫానులారా, హిమమావాయువు తుఫానులారా, మేఘములారా మహిమ పరచరారే. మేఘములారా మహిమ పరచరారే. దేవ యెహోవా స్తుతి పాత్రుండ, పరిశుద్ధాలయ పరమ నివాస దేవ యెహోవా. సకల జలచర సర్వ సమూహములారా, ఓ ప్రజలారా, భూపతులారా, ఓ ప్రజలారా, భూపతులారా, మహనీయుండగు దేవుని స్తుతి చేయన్, మహనీయుండగు దేవుని స్తుతి చేయన్. దేవ యెహోవా స్తుతి పాత్రుండ పరిశుద్ధాలయ పరమ నివాస దేవ యెహోవా. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. మీ అందరికీ మరణాత. దివ్య దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. దేవుని పిల్లలారా, ప్రతిదినము ఒక అధ్యాయం చొప్పున మనం ధ్యానం చేసుకుంటూ ఉన్నాము ఈ లైవ్లో. మరి మత్తయి సువార్త నుండి మనం ప్రారంభించి ఉన్నాం. ఇప్పుడు మార్కు సువార్త 12వ అధ్యాయంలోనికి వచ్చి ఉన్నాం కనుక నేను చదువుతూ ఉన్నాను, మీరందరూ కూడా శ్రద్ధగా వినండి. ఆయన ఉపమాన రీతిగా వారికి బోధింపనారంభించెను. ఎట్లనగా, ఒక మనుషుడు ద్రాక్ష తోట నాటించి దాని చుట్టూ కంచె వేయించి ద్రాక్షల తొట్టె తొలిపించి గోపురము కట్టించి కాపులకు దానిని గుత్తకిచ్చి దేశాంతరము పోయెను. పంట కాలమందు ఆ కాపుల నుండి ద్రాక్ష తోట పండ్లలో తన భాగము తీసుకుని వచ్చుటకు కాపుల యొద్దకు అతడు ఒక దాసుని పంపగా వారు వాని పట్టుకొని కొట్టి వట్టి చేతులతో పంపివేసిరి. మరలా అతడు మరి ఒక దాసుని వారి యొద్దకు పంపగా వారు వాని తల గాయము చేసి అవమానపరిచిరి. అతడు మరి ఒకని పంపగా వానిని చంపిరి. అతడు ఇంకా అనేకులను పంపగా వారు కొందరిని కొట్టిరి, కొందరిని చంపిరి. ఇంకనూ అతనికి ప్రియ కుమారుడు ఒకడుండెను గనుక వారు తన కుమారుని సన్మానించెదరనుకుని తుదకు వారి యొద్దకు అతనిని పంపెను. అయితే ఆ కాపులు, ఇతడు వారసుడు, ఇతని చంపుదము రండి, అప్పుడు స్వాస్థ్యము మనదగునని తమలో తాము చెప్పుకొని అతనిని పట్టుకుని చంపి ద్రాక్ష తోట వెలుపల పారవేసిరి. కావున ఆ ద్రాక్ష తోట యజమానుడు ఏం చేయును? అతడు వచ్చి ఆ కాపులను సంహరించి ఇతరులకు ఆ ద్రాక్ష తోట ఇచ్చెను గదా. మరియు ఇల్లు కట్టువారు నిరాకరించిన రాయి మూలకు తలరాయి ఆయెను. ఇది ప్రభు వలనే కలిగెను, ఇది మన కనులకు ఆశ్చర్యము అను లేఖనము మీరు చదవలేదా అని ఆయనను అని అడగగా, తమ్మును గూర్చి ఆ ఉపమానము చెప్పెనని వారు గ్రహించి ఆయనను పట్టుకొనుటకు సమయము చూచుచుండిరి గాని జనసమూహము భయపడి ఆయనను విడిచిపోయిరి.
వారు మాటలలో ఆయనను చిక్కుపరచవలెనని పరిసయ్యులను హేరోదీయులను కొందరిని ఆయన యొద్దకు పంపిరి. వారు వచ్చి, బోధకుడా, నీవు సత్యవంతుడవు, నీవు ఎవనిని లక్ష్య పెట్టని వాడవని మేమెరుగుదము. నీవు మొమాటము లేని వాడవై దేవుని మార్గము సత్యముగా బోధించువాడవు. కైసరుకు పన్నీయుట న్యాయం కాదా? ఇచ్చుట న్యాయం ఇయ్యకుందుమా అని ఆయనను అడిగిరి. ఆయన వారి వేషధారణ ఎరిగి, మీరు నన్ను ఎందుకు శోధించుచున్నారు? ఒక దేనారము నా యొద్దకు తెచ్చి చూపుడని వారితో చెప్పెను. వారు తెచ్చిరి. ఆయన, ఈ పైరూపము పైవ్రాతయు ఎవనివని వారిని అడగగా వారు కైసరువని అనిరి. అందుకు యేసు, కైసరువి కైసరుకు, దేవునివి దేవునికి చెల్లించుడని వారితో చెప్పెను. వారు ఆయనను గూర్చి బహుగా ఆశ్చర్యపడిరి. పునరుద్ధానము లేదనిడి సద్దూకయ్యులు ఆయన యొద్దకు వచ్చి, బోధకుడా, తన భార్య బ్రతికి ఉండగా ఒకడు పిల్లలు లేక చనిపోవటం వలన వాని సహోదరుడు వాని భార్యను పెండ్లి చేసుకుని తన సహోదరునికి సంతానము కలగచేయవలెనని మోషే మాకు వ్రాసి ఇచ్చెను. ఏడుగురు సహోదరులుండిరి. మొదటివాడు ఒక స్త్రీని పెండ్లి చేసుకుని సంతానం లేక చనిపోయెను గనుక రెండో వాడు ఆమెను పెండ్లి చేసుకొనెను. వారును సంతానం లేక చనిపోయెను. అటువలనే మూడవ వాడును చనిపోయెను. ఇట్లు ఏడుగురు సంతానం లేకయే చనిపోయిరి. అందరి వెనుక ఆ స్త్రీయు చనిపోయెను. పునరుద్ధానమందు వారిలో ఎవనికి ఆమె భార్యగా ఉండును? ఆమె ఆ ఏడుగురికి భార్య ఆయెను గదా అని అడిగిరి. అందుకు యేసు, మీరు లేఖనములను గాని దేవుని శక్తి గాని ఎరుగక పోవుట వలననే పొరబడుచు ఉన్నారు. వారు మృతుల్లో నుండి లేచినప్పుడు పెండ్లి చేసుకొనరు, పెండ్లికి ఇయ్యబడరు గాని పరలోకమందున్న దూతల వలె ఉందురు. వారు లేచెదరని మృతులను గూర్చిన సంగతి మోషే గ్రంథమందలి పొదను గురించిన భాగములో మీరు చదవలేదా? ఆ భాగములో దేవుడు, నేను అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు దేవుడనని అతనితో చెప్పెను. ఆయన సజీవుల దేవుడు గాని మృతుల దేవుడు కాడు. కావున మీరు బహుగా పొరబడుచున్నారని వారితో చెప్పెను. శాస్త్రులలో ఒకడు వచ్చి వారు తర్కించుట విని ఆయన వారికి బహుగా ఉత్తరం ఇచ్చెనని గ్రహించి, ఆజ్ఞలన్నిటిలో ప్రధానమైనది ఏదని ఆయనను అడిగెను. అందుకు యేసు, ప్రధానమైనది ఏదనగా, ఓ ఇశ్రాయేలు వినుము, మన దేవుడైన ప్రభువు అద్వితీయ ప్రభువు. నీవు నీ పూర్ణ హృదయముతోనూ, నీ పూర్ణ ఆత్మతోనూ, నీ పూర్ణ వివేకముతోనూ, నీ పూర్ణ బలముతోనూ నీ దేవుడైన ప్రభువును ప్రేమింపవలెనన్నదే ప్రధానమైన ఆజ్ఞ. రెండవది, నీవు నిన్ను వలె నీ పొరుగువాని ప్రేమింపవలెనన్నదే రెండవ ఆజ్ఞ. వీటికంటే ముఖ్యమైన ఆజ్ఞ మరేదియో లేదని అతనితో చెప్పెను.
ఆ శాస్త్రి, బోధకుడా, బాగుగా చెప్పితివి, ఆయన అద్వితీయుడనియు ఆయన తప్ప వేరొకడు లేడనియు నీవు చెప్పిన మాట సత్యమే. పూర్ణ హృదయముతోనూ పూర్ణ వివేకముతోనూ పూర్ణ బలముతోనూ ఆయనను ప్రేమించుటయు, ఒకడు నిన్ను వలె తన పొరుగువాని ప్రేమించుటయు సర్వాంగ హోమములన్నిటికంటేనూ బలుల కంటేనూ అధికమని ఆయనతో చెప్పెను. అతడు వివేకముగా ఉత్తరమిచ్చెనని యేసు గ్రహించి, నీవు దేవుని రాజ్యమునకు దూరముగా లేవని అతనితో చెప్పెను. ఆ తర్వాత ఎవరునూ ఆయనను ఒక ప్రశ్న అయినను అడుగా తెగింపలేదు. ఒకప్పుడు యేసు దేవాలయంలో బోధించుచు ఉండగా, క్రీస్తు దావీదు కుమారుడని శాస్త్రులు చెప్పుచున్నారనిరి. నేను నీ శత్రువులను నీకు పాదపీఠముగా ఉంచు వరకు నీవు నా కుడివైపున ఉండమని ప్రభు నా ప్రభుతో చెప్పెను అని దావీదే పరిశుద్ధాత్మ వలన చెప్పెను. దావీదు ఆయనను ప్రభువని చెప్పుచూ ఉన్నాడు. ఆయన ఎలాగూ అతని కుమారుడగును అని అడిగెను. సామాన్య జనులు ఆయన మాటలకు సంతోషముతో వినుచుండిరి. మరియు ఆయన వారికి బోధించుచు ఇట్లనెను, శాస్త్రులను గూర్చి జాగ్రత్త పడుడి. మీరు నిలువటంగి ధరించుకుని తిరుగుటయు, సంత వీధులలో వందనములను, సమాజ మందిరములలో అగ్రపీఠములను, విందులలో అగ్రస్థానములను కోరుచు వెధవరాండ్ర ఇండ్లు దిగమ్రింగుదురు. మాయావేషము దీర్ఘ ప్రార్థనలు చేయుదురు. వీరు మరి విశేషముగా శిక్ష పొందుదురు అనెను. ఆయన కానుక పెట్టె ఎదుట కూర్చుండి జనసమూహము ఆ కానుక పెట్టెలో డబ్బులు వేయుట చూచుచుండెను. ధనవంతులైన వారు అనేకులు అందులో విశేషముగా సొమ్ము వేయుచు ఉండిరి. ఒక బీద వెధవరాలు వచ్చి 2 కాసులు వేయగా, ఆయన తన శిష్యులను పిలిచి, కానుక పెట్టెలో డబ్బులు వేసిన వారందరికంటే ఈ బీద వెధవరాలు ఎక్కువ వేసినని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అనెను. వారందరూ తమకు కలిగిన సమృద్ధిలో నుండి వేసిరి గాని ఈమె తన లేమిలో తనకు కలిగినదంతయు అనగా తన జీవనమంతయు వేసినని చెప్పెను. దేవుడు ఈ పరిశుద్ధ లేఖన భాగమును మన వినికిడిలో దీవించును గాక. దేవుడి పిల్లలారా, మార్కు సువార్త 12వ అధ్యాయం మనం చదువుకుని ఉన్నాం. ఈ అధ్యాయములో ప్రభువు ఎంతో జ్ఞానము కలిగినటువంటి ప్రభువుగా మనకు కనిపిస్తూ ఉన్నారు. అదే విధముగా మరి కుమారుడు పొందేటువంటి శ్రమలను ఉపమాన రీతిగా ప్రభు తెలియజేసి ఉన్నారు. ఒక కాపులకు మరి తన యొక్క ద్రాక్ష తోట గుత్తకిచ్చి దేశాంతరమునకు పోయినటువంటి యజమానుడు మరి మరలా తిరిగి వచ్చి ఉన్నప్పుడు తనకు రావలసినటువంటి సొమ్ము తీసుకురావడానికి మరి కాపుల యొద్దకు ఒక దాసును పంపి ఉన్నప్పుడు ఆ దాసుని కొట్టారు, మరలా పంపించి వేశారు. మరి ఒకరిని పంపితే ఆ దాసుని తల మీద గాయపరిచి పంపించి వేశారు. మరి ఒకరిని పంపితే ఆ దాసుని చంపివేశారు. మరలా కొంతమందిని పంపితే కొందరినేమో కొట్టారు, కొందరినేమో చంపివేశారు. అయితే ఇదిగో ఈసారి నా కుమారుణ్ణి పంపుతూ ఉన్నాను కనుక, నా కుమారుడు మరి వారసుడు కనుక నా కుమారుణ్ణి వారు గౌరవిస్తారు, సత్కరిస్తారు అని చెప్పి కుమారుణ్ణి పంపించి ఉన్నప్పుడు, ఇదిగో ఇతడు కుమారుడు కదా, ఇతడు కుమారుడు కనుక ఇతనిని చంపివేస్తే ఈ స్వాస్యము మనదవుతుంది కాబట్టి ఇతనిని చంపుదము రండి అని కుమారుణ్ణి చంపారు. ఈ ఉపమాన భావము దేవుని పిల్లలారా, మరి లేఖనములలో వ్రాయబడి ఉన్నట్లుగా అనేక మంది ప్రవక్తలను దేవుడు ఈ లోకంలోనికి పంపించి ఉన్నారు. అలాగునని అనేక మంది ద్వారా ఆయన సువార్తను ప్రకటింపచేసి ఉన్నారు. అయితే మరి ఈ లోకములో ఉన్నటువంటి కఠినత్వము ప్రవక్తలను నమ్మలేదు. అంత మాత్రమే కాకుండా ప్రవక్తలను చంపి ఉన్నటువంటి పరిస్థితి. అందుకే యెరూషలేమును చూసి ప్రభు అంటారు, ప్రవక్తలను చంపి ఉన్నదానా, మరి నీ మీద ఒక రాయి మీద రాయి అయినను నిలిచి ఉండదు, ఇదిగో నేను మీకు చెప్పుచూ ఉన్నాను అని శిష్యులైనటువంటి వారికి ప్రభు తెలియచేసి ఉన్నారు. దేవుని పిల్లలారా, ప్రవక్తలలో కొందరిని బాధించారు, ప్రవక్తలలో కొంతమందిని చంపి ఉన్నారు. అయితే ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభులు వారే మరి ఈ లోకములో తనకు స్వాస్యముగా ఉన్నటువంటి మన కొరకు ఈ లోకంలోనికి వచ్చి ఉన్నప్పుడు ఇదిగో ఆయననే చంపివేస్తే ఇక ఎవరు కూడా రక్షణ తెచ్చేవారు లేరు అని ఆయనను పట్టుకుని ఉన్నారు. సిలువలో ప్రాణము పెట్టునంతగా మరి ప్రభువును హింసించి చంపివేసి ఉన్నారు. దేవుని పిల్లలారా, ఆయన కుమారుడై ఉన్నారు. మన కొరకు, మనలను ఆయన సొత్తుగా చేసుకొనుట కొరకు మన కొరకు ప్రాణం పెట్టి ఉన్నారు. ఆయన సమాధి చేయబడి మూడో దినమున పునరుద్ధానుడై తిరిగి లేచి ఉన్నారు. ఆయన సజీవుడై ఉన్నటువంటి దేవుడై ఉన్నారు. ఈ అధ్యాయంలో శాస్త్రులైనటువంటి వారు యేసుక్రీస్తు ప్రభులు వారిని పరిశీలన చేయాలని, ఇదిగో మరి ఆజ్ఞలలో ఏది గొప్పది అని అడుగుతూ ఉన్నప్పుడు, నీ పూర్ణ హృదయముతో, నీ పూర్ణ ఆత్మతో, నీ పూర్ణ వివేకముతో నీ దేవుడైన యెహోవాను సేవించవలెను. అంత మాత్రమే గాక నిన్ను వలె నీ పొరుగు వానిని ప్రేమించవలెను అని ప్రభు తెలియజేసి ఉన్నారు. మరి చూడండి, మనము సంపూర్ణముగా ముందర ప్రభువును ప్రేమించాలి, ఆయనను సేవించాలి. రెండవదిగా మన వలే మన పొరుగు వారిని మనం ప్రేమించగలుగుచూ ఉన్నామా? నిజంగా మనం చెప్పుకుంటే మనకు అట్టి ప్రేమ ఉందా? క్రైస్తవత్వం ఎంతగా వర్ధిల్లడానికి, ఎంతగా ప్రబలటానికి కారణం ఏమిటి అని అంటే అది ఒక్క మాటలో, ఒక చిన్న పదంలో చెప్పివేయచ్చు, ప్రేమ. క్రైస్తవులలో ప్రేమ. చూడండి, క్రైస్తవ్యం ప్రతి దేశంలో ఉంది. క్రైస్తవ్యం మరి ప్రతి ప్రాంతమునకు విస్తరించి వేసింది. మరి చూడండి, ఈ రోజులలో మన మీద పడి ఏడుస్తున్నారంటే ఏడవరా? ఏ వీధిలోకి వెళ్ళినా దేవునిని నమ్ముకున్నటువంటి బిడ్డలు అనేకులు ఉన్నారు. మరి ఏ ఊరిలోనికి వెళ్ళినా దేవాలయము, అలాగనే సేవ చేసేటువంటి దైవజనులు ఉన్నారు. మరి కాబట్టి చూడండి, క్రైస్తవ్యం ఇంతగా వర్ధిల్లడానికి, ఎంతగా ప్రబలడానికి, ఎంతగా ఆశీర్వదించబడడానికి, ఎన్ని హింసలు ఉన్నా కూడా ఒక ప్రవాహము వలె మరి ప్రవహించడానికి కారణం ఏమిటి అంటే ప్రేమ. మరి కాబట్టి దేవుని పిల్లలమైనటువంటి మనం కూడా ప్రేమ కలిగినటువంటి వారంగా ఉండాలి. మనం ప్రేమించినప్పుడు ఎదుటి వారు మరి మన యొక్క ప్రేమకు మరి వారు చక్కగా ప్రభు వైపు తిరుగుతారు. దేవుని పిల్లలారా, ఒకసారి ఒక వృద్ధురాలు ప్రార్థన చేయించుకోవడానికి మా ఇంటికి వచ్చారు. ఒక వృద్ధురాలు, మరి ఆమెను నేను ఎప్పుడూ చూడలేదు. మరి అమ్మ, మరి మీరు దేవుని యొక్క సేవ చాలా మంచిగా చేస్తూ ఉన్నారు. మేము ఇంతవరకు ఈ ఊర్లోనే ఉండేవాళ్ళం, కానీ మరి మేము కొన్ని కారణాల చేత పొరుగురు వెళ్ళిపోయాము. మరి ఇక్కడికి పని మీద వచ్చాను, ప్రార్థన చేయించుకుందామని వచ్చానమ్మా, ప్రార్థన చేయండి అని ఆమె మరి నన్ను అడిగినప్పుడు, అమ్మా దేని కొరకు ప్రార్థన చేయాలని ఆమె చెప్పినటువంటి కుటుంబ సమస్యల కొరకు ప్రార్థన చేసిన తర్వాత ఆమె, అమ్మా అమ్మ నేను ఎలాగ దేవుణ్ణి నమ్ముకున్నానో తెలుసా? అసలు నాకు యేసుప్రభు అంటే ఇష్టం ఉండేది కాదు. మరి చాలా లోకంలో ఉన్నటువంటి కార్యక్రమాలు అన్నీ చేసేదాన్ని. అయితే నేను ఎలాగ దేవుణ్ణి నమ్ముకున్నానో తెలుసా అంది. అమ్మా మీరు ఇప్పుడే వచ్చారు, నేను మిమ్మల్ని ఇప్పుడే చూశాను, మీరు ఎలాగ ప్రభువుని నమ్ముకున్నారో నాకెలా తెలుస్తుంది అంటే, అమ్మా మరి ఒకసారి మీ అత్తగారు మీ మామగారు అక్కడ సంఘంలో ఉన్నటువంటి కొంతమంది, అంటే మాకు అప్పటికే వివాహం కాలేదు, మేము ఇంకా సేవలోకి రాలేదు. అయితే మా అత్తగారు వాళ్ళు వెళ్ళేటువంటి చర్చిలో నుంచి దేవాలయము అయిపోయింది, బయటకు వస్తా ఉన్నారు. ఈలోపు నా కూతురు ప్రసవ నొప్పులు పడతా ఉంది, అల్లాడిపోతూ ఉంది. అయితే చాలా బాధపడుతూ ఉన్నప్పుడు మరి ఆ రోజుల్లో మరి వెహికల్ సదుపాయాలు, అంబులెన్స్ ఏమి ఉండేవి కాదు కదా. మరి పల్లెటూర్లు కనుక మరి ఒక ట్రాక్టర్ని పిలిపించి ఆ ట్రాక్టర్ మీదకి చాలా కష్టపడి నా కుమార్తెను ఎక్కించాను.
మరి ఆ ట్రాక్టర్ ఎక్కి కూర్చున్నాను. మరి మా బంధువులు ఉన్నారు, మా వాళ్ళు కొంతమంది ఉన్నారు. కానీ ఇదిగో నువ్వు వెళ్ళు, నొప్పులు ఎక్కువైతే మేము వస్తాంలే, వెనక మేము వస్తాంలే అన్నారు. నాకేమో భయం వేస్తూ ఉంది, పిల్లేమో ఏడుస్తూ ఉంది. నేను ఒక్కదాన్ని ఎలాగ హాస్పిటల్కి వెళ్ళను అని ఆ ట్రాక్టర్ మీద బాధపడతా కూర్చున్నప్పుడు చర్చిలో నుంచి బయటకు వచ్చారు మీ అత్తగారు వాళ్ళు. అమ్మా, నీ వెనక ఎవరు రావట్లేదా? సరే నేను వస్తాను అని చెప్పి మీ అత్తగారు ట్రాక్టర్ ఎక్కి కూర్చున్నారు. కూర్చుని మేమెవరమో తెలీదు, మేము అంతగా ముఖ పరిచయమే తప్ప మా గురించి ఏమీ తెలీదు. నా కుమార్తెకు ప్రసవం అయ్యే అంతవరకు కూడా మరి ఆ మంచము దగ్గర మోకాళ్ళుని కన్నీరు విడిచి ఆమె ప్రార్థన చేస్తానే ఉన్నారమ్మా. మరి అసలు మాకు పరిచయమే లేదే, నేను ఎవరినని, నా కుమార్తె ఎవరని ఈమె ఎంతగా ఏడ్చి కన్నీరు విడిచి ఆమె దేవునికి ప్రార్థన చేస్తూ ఉంది అని నేను ఆలోచన చేసి, నిజముగా ఆయన పిల్లలలో యేసుక్రీస్తు ప్రభుల వారిలో యేసయ్యలో ఉన్నటువంటి ప్రేమ ఉన్నది. ఆయన పిల్లలలోనే ఎంత ప్రేమ ఉంటే ఆయనలో ఎంత ప్రేమ ఉంటుంది అని ఆ తర్వాత నుంచి నేను ప్రభువునకు ప్రార్థన చేసుకోవడం, దేవాలయమునకు రావటము నేను ప్రారంభించాను అని ఆమె తెలియచేసింది. దేవుని పిల్లలారా, మా అత్తగారు సువార్త చెప్పలా. మా అత్తగారు మరి ఆమెకు అంటే ఆవిడ సువార్త అనేకులకు చెప్తారు, కానీ ఆమెకు ఆ సమయంలో సువార్త చెప్పే టైం కాదు, యేసు ప్రభువుని నమ్ముకోమని టైం కాదు. ఆమె ఇబ్బందిలో ఉంది, అవసరతలో ఉంది, కలవరంతో ఉంది. అమ్మా, ఈ కలవరంలో ఉన్నప్పుడు నేను నీకు తోడుగా ఉంటాను, నువ్వు భయపడకు అని చెప్పి ఆమె గురించి కన్నీరు విడిచి చేసినటువంటి ప్రార్థన, ఆ ప్రేమ ఆమెను ఏం చేసింది, ఆమె కుటుంబాన్ని ఏం చేసేసింది, మార్చేసింది. దేవుని పిల్లలారా, మనలోనే ప్రేమ లేకపోతే నిజమేనండి, ఈ లోకంలో ఎంతోమంది సహాయం పొందుతూ ఉన్నారు. మరి సహాయం పొందిన తర్వాత మరి మర్చిపోతే బాగానే ఉంటుంది, కానీ విచిత్రమైన సంగతి ఏంటంటే మరిచిపోయి ఊరుకోవట్లేదు, వారు శత్రువులుగా మారిపోతూ ఉన్నారు. మళ్ళీ మనకే శత్రువులు అయిపోతూ ఉన్నారు. మాకు అటువంటి వారు ఎంతోమంది ఉన్నారు. మరి మా వలననే బ్రతికినటువంటి వారు చాలామంది ఉన్నారు. మరి చాలామంది ఉండి మరి వాళ్ళు మేలు పొందుకుని వాళ్ళని ఒక స్థాయిలోనికి నడిపించిన తర్వాత మర్చిపోతే మర్చిపోయారులే, అది మానవ నైజం. అయితే శత్రువులుగా మారిపోయారు మరలా. మరి మేము ఆ అనేకమైనటువంటి పరిస్థితులు ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితిలోనికి తీసుకుని వచ్చి ఉన్నారు. దేవుని పిల్లలారా, మేలు పొందుకుంటారు, మరిచిపోతారు. మరిచిపోవడమే కాకుండా ఇంకా విచిత్రమైన సంగతి ఏంటంటే మరి శత్రువులుగా మారిపోతారు. అప్పుడు మనకేమనిపిస్తుంది? ఇంకా మేలు చేయాలనిపిస్తుందా? సహాయం చేయాలనిపిస్తుందా? అనిపించదు. కానీ ప్రభువును జ్ఞాపకం చేసుకోనండి, ఆయన మరి తనకు కృతజ్ఞతలు చెప్తారని కాదు కదా ఈ లోకంలోనికి వచ్చి మేలు చేసింది. ఆయనను విడిచిపెట్టి మేలు పొందినటువంటి వారందరూ కూడా సిలువను వేయడానికి ఆయనను బంధించినప్పుడు అందరూ కూడా పారిపోలేదా? విడిచిపెట్టేయలేదా? యేసు ప్రభులు వారిని విడిచిపెట్టేశారు. నిన్ను నన్ను మనల్ని విడిచిపెట్టడం ఎంత ఈ లోకానికి. కాబట్టి దేవుని పిల్లలారా, మరి ఎవ్వరు గుర్తించట్లేదనో, ఎవరు కూడా మరి కృతజ్ఞత ఉండట్లేదు ఎవరికి కూడా అని మరి మనం మేలు చేయట మానివేయకూడదు. కానీ మంచి పనులకు ఆటంకములు మాటి మాటికి వచ్చును, కానీ కించిత్తైనను మనం కృంగిపోకుండా మంచి పనులే చేయాలి. దేవుని పిల్లలారా, ఈ అధ్యాయంలో అనగా మార్కు సువార్త 12వ అధ్యాయంలో ప్రభువు చెప్తా ఉన్నటువంటి మాట ఏమిటి అంటే, ఇదిగో శిష్యులైనటువంటి వారు వచ్చారు, ప్రభువా మేము పన్నియుట న్యాయమా అంటే మరి ఒక రూక నా దగ్గర తీసుకురండి అని ఈ పై వ్రాతయు మరి పైన వేయబడినటువంటి మరి బొమ్మయు ఎవరిది అంటే మరి ఇది కైసరుది అని చెప్పారు. అయితే కైసరువేమో కైసరువికి ఇవ్వండి, దేవునివేమో దేవునికి ఇవ్వండి అని ప్రభు తెలియచేసి ఉన్నారు. అంటే ప్రభుత్వానికి మీరు లోబడండి, ప్రభుత్వ విధులకు మీరు లోబడండి, మరి అలాగుననే ప్రభుత్వ కట్టడాలకు కూడా మీరు లోబడండి అని ప్రభు తెలియజేసి ఉన్నారు. లోకములో మనం ఉన్నాం కనుక మరి కొన్ని కట్టడములు అనగా మరి కొన్ని నియమాలు ప్రభుత్వం చేసినప్పుడు మరి మేము ప్రభుని నమ్ముకున్నాం కనుక దీనిని చెయ్యము అనేటువంటి స్థితి లేకుండా మనము మరి ప్రభుత్వానికి చెల్లించవలసినటువంటి పన్ను విషయంలోనైనా మరి నియమముల విషయంలోనైనా మనము జాగ్రత్తగా ఉండి కైసరువికి కైసరువికి ఇవ్వండి అన్నట్లుగానే మనము లోకంలో ఉన్నటువంటి నియమాలను పాటించవలసిన వారమై ఉన్నాం. చివరిగా ఈ అధ్యాయంలో యేసుక్రీస్తు ప్రభుల వారు మరి చూడండి, ఒక కానుక పెట్టె దగ్గర కూర్చుని ఉన్నారట. అందరూ వచ్చి కానుక సమర్పణ చేసి ఉన్నారు. కానుక సమర్పణ చేసి ఉన్నప్పుడు మరి ఒక పేద విధవరాలు రెండే రెండు కాసులు తీసుకుని వచ్చి ఆ కానుక పెట్టెలో వేసిందంట. అయితే ప్రభువు వారందరినీ చూసి, ఇదిగో మీ అందరికన్నా ఈమె ఎక్కువ వేసింది అని చెప్పారు. అయితే వారందరూ కూడా ఆశ్చర్యపడుతూ ఉన్నప్పుడు, ఇదిగో మీకు 100 కాసులు ఉన్నాయి, వాటిలో నుంచి ఒక 5 తెచ్చారు. మరి మీకు 200 కాసులు ఉన్నాయి, వాటిలో నుంచి ఒక 20 తెచ్చారు. అయితే ఈమెకు మాత్రం 2 కాసులు ఉన్నాయి. ఆ 2 కాసులు కూడా తీసుకుని వచ్చి కానుక పెట్టెలో వేసింది అని యేసుక్రీస్తు ప్రభుల వారు తెలియజేస్తూ ఉన్నారు. దేవుని పిల్లలారా, దేవాది దేవుడు మన యొక్క సమర్పణను కూడా చూసేటువంటి వారే ఉన్నారు. మనము చెయ్యి చాపి ప్రభునకు సమర్పణ చేసినప్పుడు ఆయన మనలను ఆశీర్వదించే వారై ఉన్నారు. ఇలా చూడండి, ఇట్లాగ గట్టిగా నా పీక ఎవరైనా నొక్కేస్తున్నారు అనుకోండి, మరి నొక్కుతూ పాట పాడండి పాట పాడండి అంటే మరి నేను పాడగలనా? బాగా గొంతు ఇలాగ నొక్కేస్తూ మీరు.